దేవుడి నామానికి మహిమ అవని. ఆత్మకు శరీరంతో పోరాటం ఉంది. పవిత్రాత్మను ఎవరు స్వీకరించారో వాళ్ళకి ఈ శరీరంతోనూ పాపంతోనూ పోరాటం ఉంది. శరీరంలో పాపం ఉంది కాబట్టి ఆ పాపం దేవుడికి విరుద్ధం కాబట్టి ఆ పాపం ఇంకా మరణం, మరణం ఇంకా నిత్య మరణం, నిత్య మరణం అంటే దేవుడికి దూరం చేసేది. శరీర కార్యాలు గలాతీ 5:19 నుండి 21 వరకు అండి. పరిశుద్ధ కార్యాలు మనం ఆత్మ ఆశిస్తుంది. ఆ ఫలం పరిశుద్ధాత్మ ఫలాలేమనగా గలాతీ 5:22 ఇంకా 26 వరకు అండి. మనం పవిత్రాత్మను పొందితే శరీర కార్యాలను విడిచి పవిత్రాత్మ కార్యాలను చేయాలి. పవిత్రాత్మ నిండి.